Hi friends, ఎలా ఉన్నారు? Welcome to Telugu cooking culture. మేమైతే చాలా బాగున్నామండి. మీరంతా కూడా బాగున్నారని మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. ఇవాళ మనం ఒక సింపుల్ అండ్ హెల్దీ స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చామండి. So let's jump into the video. ఇవాళ మనం చేసుకునే ఐటెం తోటకూరతో పకోడీ అండి. ఇది ఎంతో క్రిస్పీగా అలాగే ఎంతో సింపుల్గా మన ఇంట్లో పావు గంటలో చేసుకోవచ్చు. సో ఈ ఐటెంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఈ ఐటెం చేసుకోవడానికి మనకి ముందుగా కావలసిన పదార్థం ఒక 150 గ్రామ్స్ శనగపప్పు. దీనిని మనం కడిగి ఒక 2 అవర్స్ ముందే నానబెట్టి ఉంచుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజ్ తోటకూర కట్ట, అలాగే కడిగి పెట్టుకున్న కొత్తిమీర అండ్ ఒక చెంచాన్నర ఉప్పు, ఒక చెంచా పసుపు, ఒక స్పూన్ జీరా అండ్ ఒక 2 పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క, అదేవిధంగా ఒక కప్పు బియ్యపిండి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండ్ వీటితో పాటు ఒక చిటికెడు బేకింగ్ సోడా. ముందుగా స్టవ్ వెలిగించుకొని అందులో మనం ఒక హాఫ్ ప్యాకెట్ ఆయిల్ వేసుకొని అది బాగా బాయిల్ అయ్యే వరకు మరిగించుకుందాం. మనం వేసుకునే పకోడీకి నూనె బాగా మరగాలండి. సో ముందుగా నూనె వేసేసుకుందాం. మనకి ఆయిల్ బాగా బాయిల్ అయ్యే ఈ గ్యాప్లో మనం నానబెట్టి ఉంచుకున్న శనగపప్పు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక 4 ముక్కల అల్లాన్ని ఒక మిక్సీలో వేసుకొని మనం దాన్ని మిక్సీ ఆడుకుందాం. అలాగే ఈ మిక్సీలో ఒక చెంచాన్నర ఉప్పు కూడా వేసుకుందాం. ఒక అర గ్లాసు నీళ్లు వేసుకొని దాన్ని మిక్సీ పెట్టుకుందాం. అదండి, ఇలా మెత్తగా పేస్ట్లా మిక్సీ చేసేసుకొని దాన్ని ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేసుకుందాం.
మిక్సీ చేసుకున్న దాంట్లో ఒక చెంచా జీరా, అదేవిధంగా ఒక చిటికెడు పసుపు, మనం కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ, అలాగే మనం ముందుగా చెప్పుకున్న ఒక కప్పు బియ్యపిండి, అలాగే ఒక చిటికెడు బేకింగ్ సోడా, అంతే, బేకింగ్ సోడా కొంచెం వేస్తే సరిపోతుంది. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర, అలాగే లాస్ట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని అదంతా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా మొత్తం మనం మిక్సీ ఆడుకున్న ఆ పిండితో ఇలా తోటకూర అలాగే మనం వేసుకున్న ఐటమ్స్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకుంటే పకోడీ ఎంతో బాగా వస్తుంది. అలాగే ఇదే కొలతల్లో వేసుకుంటే మీకు నూనె కూడా ఎక్కువగా పీల్చకుండా తినడానికి ఎంతో టేస్టీగా వస్తుంది. మనం ఆయిల్ పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయింది. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలలా తీసుకొని వాటిని ఆయిల్లో వేసుకుంటే మనకి ఎంతో చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా కొంచెం కొంచెం పిండిని తీసి వేసుకుంటే అవి బాగా కుక్ అవుతాయి, అలాగే ఎంతో క్రిస్పీగా వస్తాయి. ఒకసారి మనం అందులో అన్నీ వేసుకున్న తర్వాత మంట కొంచెం హైకి మీడియంకి మధ్యలో ఉంచుకుంటే అవి కుకింగ్ ప్రాసెస్ అనేది బాగా అవుతుంది. లేకపోతే లోపల మెత్తగా ఉండిపోయి బయటికి మాడిపోతాయి. ఒకసారి పైనుంచి కింద వరకు వాటిని కలుపుకుందాం. అప్పుడు అన్ని వైపులా మనకి బాగా ఫ్రై అవుతాయి. పకోడా వేసుకొని ఒక నిమిషం అయింది కాబట్టి వాటిని బయటికి స్ట్రెయిన్ అవుట్ చేసేద్దాం. చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో? ఇలాగ ఫ్రై చేసుకోవడం మనకి పకోడా అనేది ఎంతో క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు రెండో వాయి వేసుకుందాం. చూసారా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని వేసుకుంటే మీకు పకోడీ ఎంతో బాగా వస్తుంది. ఇది మటుకు మర్చిపోకండి.
పకోడీ వేసుకున్న ఒక 20 సెకండ్ల తర్వాత ఒకసారి వాటిని కింద నుంచి మీద వరకు కలపడం మాత్రం మర్చిపోకండి. అలా కలిపితేనే మనకి అవి ఈవెన్గా అన్ని వైపులా ఒకేలా కుక్ అవుతాయి. ఇలా అన్ని వైపులా సమానంగా వేగిన తర్వాత వాటిని బయటికి డిష్ అవుట్ చేసేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా వస్తున్నాయో? ఇలా కలుపుకోవడం వల్ల మనకి నూనె కూడా అస్సలు పీల్చవండి. సో అది ఫ్రెండ్స్, మీరు కూడా మేము చెప్పిన విధంగా ఇదే ప్రాసెస్లో ఇలాగే చేసుకుంటే ఇంత క్రిస్పీగా ఆయిల్ అస్సలు పీల్చకుండా ఎంతో హెల్దీ అయిన తోటకూర పకోడీ మీ ఇంట్లో పావు గంటలోనే రెడీ అవుతుంది. ఇది మీరు చేసుకొని ఎలా వచ్చిందో తప్పకుండా మాకు కామెంట్ బాక్స్లో తెలియజేయగలరని కోరుకుంటున్నాం. సో అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇది కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా రిఫర్ చేయండి. మరొక సరికొత్త రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Signing off from Telugu cooking culture.